Hello friends, welcome back to our channel. మరోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ వచ్చే సంవత్సరం భారత్లో పర్యటించనున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో క్వాడ్ కూటమి ఐదో సదస్సుకు భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ కూటమిలో అమెరికా, భారత్లతో పాటు జపాన్, ఆస్ట్రేలియా సభ్య దేశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవైన అమెరికా నూతన అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అనంతరం ఆయన అధికారిక పర్యటన షెడ్యూల్ ఖరారు కానుంది. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఒకటిన అమెరికాలోని డెలావర్ రాష్ట్రం వేదికగా క్వాడ్ కూటమి సదస్సు జరిగింది. దీనికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరయ్యారు. ఇదిలా ఉంటే అగ్రరాజ్యం అమెరికాలో అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ సాధించిన విజయం ప్రపంచవ్యాప్తంగా విస్తృత చర్చకు దారితీసింది. యావత్ ప్రపంచంపై ఆ దేశం ప్రభావం అలాంటిది. తొంభైవ దశకం తర్వాత నుంచి ఆ దేశం భారతదేశంపై చూపే ప్రభావం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ట్రంప్ గతంలోనూ ఒక పర్యాయం అమెరికా అధ్యక్షుడిగా పనిచేయడం, కొన్ని అంశాలపై ఆయన నిక్కచ్చి వైఖరి గురించి భారతదేశానికి, అమెరికాలో స్థిరపడ్డ భారతీయులకు ఇప్పటికే తెలుసు. కాబట్టి ట్రంప్ గెలిస్తే భారతదేశానికి లాభం, అమెరికాలో స్థిరపడ్డ భారతీయులకు మాత్రం నష్టమన్న అభిప్రాయం చాలా మందిలో నెలకొంది. పరిస్థితుల్లో ట్రంప్ విజయం భారత్కు వరమా లేక శాపమా అన్న విశ్లేషణ చాలా అవసరం. అమెరికా విదేశాంగ విధానంలో ట్రంప్ ఆసియా దేశాల్లో భారతదేశానికే అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. గత పాలకులు మాత్రం పాకిస్తాన్కు ఇతోధికంగా సహకరిస్తూ పరోక్షంగా భారతదేశానికి నష్టం కలిగిస్తూ వచ్చారు. కానీ ట్రంప్ హయాంలోనే భారత్ అమెరికా సంబంధాలు బలోపేతమయ్యాయి. ఆయన హయాంలోనే అమెరికాతో భారత్ అతిపెద్ద రక్షణ ఒప్పందం చేసుకుంది. అంతేకాదు, మూలనపడ్డ క్వాడ్ కూటమిని పునరుద్ధరించడంలో ట్రంప్ కీలక పాత్ర పోషించారు. భారతదేశానికి సరిహద్దుల్లో సమస్యలు సృష్టించడంతో పాటు భారత మార్కెట్పై గుత్తాధిపత్యానికి ప్రయత్నాలు చేస్తున్న చైనా పట్ల ట్రంప్ అనుసరించే వైఖరి మన దేశానికి కలిసొచ్చే అంశం. అలాగే భారతదేశానికి చిరకాల మిత్రదేశం రష్యా పట్ల ట్రంప్ వైఖరి డెమోక్రాట్ల మాదిరిగా లేదు. పైగా రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్తో ట్రంప్కు సత్సంబంధాలే ఉన్నాయి. రష్యా యుద్ధం మొదలైన తర్వాత భారత్ ఏ పక్షానికి మద్దతు ఇవ్వకుండా తటస్థ వైఖరిని అవలంబిస్తూ రష్యాతో సత్సంబంధాలను కొనసాగించింది. ఇది పశ్చిమ దేశాలకు నచ్చలేదు. ఇప్పుడు ట్రంప్ రాకతో ప్రపంచ పరిణామాల్లో చోటు చేసుకునే మార్పులు భారత్కు అనుకూలంగా మారుతాయని ఆశించవచ్చు. ఎందుకంటే ట్రంప్ కూడా భారత్ మాదిరిగానే యుక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు పలకాలని, చర్చలతోనే పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నారు. భారత్లో ప్రజాస్వామ్యం, మత స్వేచ్ఛ గురించి అమెరికా ఊకదంపుడు ఉపన్యాసాలు చేస్తూ భారత అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ ఉంటుంది. కానీ ట్రంప్ హయాంలో అలాంటి జోక్యం ఏదీ కనిపించదు. ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది. పైగా మోదీ ట్రంప్ పైగా మోదీ ట్రంప్ మధ్య వ్యక్తిగత స్థాయిలో కూడా మంచి సంబంధాలే ఉన్నాయి. గత ఎన్నికల్లో ట్రంప్ కోసం మోదీ అమెరికాలో పరోక్షంగా ప్రచారం కూడా చేశారు. అలాగే గుజరాత్ వచ్చినప్పుడు ట్రంప్ సైతం మోదీని కొనియాడి తమ స్నేహాన్ని చాటుకున్నారు. కాబట్టి రానున్న నాలుగేళ్ల పాటు భారత అంతర్గత వ్యవహారాల్లో అమెరికా జోక్యం ఉండబోదని ఆశించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.